sangamam పోడ్కాస్ట్ శ్రేయోభిలాషులందరికీ Jesus Christ నామంలో శుభములు కలుగునుగాక. ప్రియులారా, మీ అందరినీ కూడా మరొకసారి ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దేవుడు ప్రేమ స్వరూపుడు. ప్రియులారా, మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో మనం చదువుతున్నాం, నిస్సహాయులై బాధలలో మ్రగ్గుచున్న వారు కాపరి లేని గొర్రెల వల్లే చెల్లా చెదురైన వారిని చూసినప్పుడు యేసు ప్రభు హృదయం తరుగుకొని పోయిందంట. ప్రియులారా, మన కథోలిక సంఘంలో మనకి కాపరులను దేవుడు ఎన్నుకొన్నది వారిలో తన హృదయాన్నిచ్చి చెదరిపోయిన గొర్రెలను తిరిగి తన మందలో చేర్చడానికి, పాపంలో శాపంలో కూరుకుపోయినున్న బిడ్డల్ని వారికి బానిసత్వం నుంచి విడుదలను కలిగించడానికి. ప్రియులారా, మనం ఎంతో ధన్యులం, అదృష్టవంతులం. దేవుని యొక్క హృదయాన్ని కలిగిన కరుణ, జాలి, దయ చూపించే కాపరులను మనం కలిగి ఉన్నాము. బిషప్లుగా, గురువులుగా, కన్యాస్త్రీలుగా మన కథోలిక సంఘం అంతా కూడా ప్రభువులో దృఢపడాలని ప్రభు మనకి మంచి కాపరులను ఇచ్చారు. ఈరోజు మరెంతో శుభమైన దినం. ఈరోజు నల్గొండ పీఠ కాపరి అయిన శ్రీ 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 కరణం దమన్ గారిని ఈరోజు మనం ముఖాముఖిగా కొద్దిసేపు ముచ్చటించుకుందాం, మాట్లాడుకుందాం. మనము ఆత్మలో ఏ విధంగా అభివృద్ధి చెందాలో నేర్చుకుందాం. దానికి గాను మన పరిశుద్ధ పాపు గారు మనకి జూబ్లీ ఇయర్ని ప్రకటించారు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సర జూబ్లీ ఇయర్ యొక్క ప్రాముఖ్యతను గురించి తండ్రి గారి మాటల్లోనే ఇప్పుడు మనం తెలుసుకుందాం. తండ్రి గారా, రెండు వేల ఇరవై ఐదు జూబిలీ సంవత్సరం యొక్క ప్రాముఖ్యతను, చారిత్రాత్మక మూలాలు, అసలు జూబిలీ సంవత్సరం అంటే ఏంటి, ఎలా మా జీవితాల్లో మేము దాన్ని అన్వయించుకోవాలి, మా సాధారణ కథోలికులుగా జూబిలీ సంవత్సరం గురించి ఏమి తెలుసుకోవాలి, ఏమి నేర్చుకోవాలి, దయచేసి మాకు వివరించండి.
జూబిలీ అనే మాటలోనే ఉందండి. జూబిలీ అనడానికి ఒక సంతోషం, ఆనందం ఒక సూచనగా మనం పరిగణించాలి. ఇది ప్రతి ఇరవై ఐదు సంవత్సరాలకి జరుపుకుంటాం. రెండు వేలలో పోప్ జాన్ పాల్ సెకండ్ ఆయన వాటికన్లో ఉన్నటువంటి ఆ ప్రధాన ముఖద్వారాల్ని తెరిచారు. ఇప్పుడు ఈ రాబోయే జూబిలీ కూడా వాటికన్లో ఘనంగా చేస్తారు. ఆ కథెడ్రల్ దేవాలయం యొక్క ద్వారాలు తెరుస్తారు. ఇదంతా మనం పరిగణించి ఆలోచన చేస్తే ఇది ఒక ఆనందదాయక సూచన. ఎందుకంటే మన ఆనందానికి సంతోషానికి మూలం ఆ ప్రభువే. ఆ ప్రభువుని ఆధారంగా చేసుకుని సంతోషంగా ఆనందంగా విశ్వాసంలో బ్రతకాలి అన్నదే ఈ జూబిలీ యొక్క సూచన, దీవెన అని చెప్పాలి. ఈ విధంగా జరుపుకోవడం ఏమవుతుందంటే ఈ మానవ జాతి కలయిక సంభవిస్తుంది.
ఒక పండుగ, ఒక వేడుక, ఒక జూబిలీ మనుషులందరినీ కూడా దగ్గరికి చేరుస్తుంది. ఈ విధంగా మనుషులు కలిసిమెలిసి సంతోషంగా ఆనందంగా బ్రతకాలన్నదే భగవంతుడి యొక్క ఆకాంక్ష. భగవంతుడు మానవ జాతి నుండి కోరేది ఒక్కటే, సర్వే జన సుఖినో భవంతు. అంచేత ఈ ఆనందాన్ని పంచుకోవడమే ఈ జూబిలీలో ఉన్నటువంటి గొప్ప సందేశం అని చెప్పాలి.
తండ్రి గారు, మీకు మానవత్వం అన్న పదం చాలా మీకు ఇష్టమని నేను తెలుసుకున్నాను. మరియు ఎక్కడ మనం నాటబడ్డామో అక్కడ మనం వికసించాలి అని మీరు అప్పుడు అందరికీ కూడా చెప్తుంటారు. మానవత్వాన్ని అనుభవించాలనే యేసుప్రభు ఈ లోకంలోనికి వచ్చారు. దేవుని ప్రేమ, సోదర ప్రేమ అన్నారు. మరి ఈ జూబిలీ సంవత్సరంలో మానవత్వంగా మనం ఇతరులను ఎలా అర్థం చేసుకోవాలి అన్నదానికి జూబిలీ సంవత్సరంలో మనకి ఏ విధంగా తోడ్పడుతుంది ప్రతి కథోలిక క్రైస్తవుడికి?
ఇది చాలా మంచి అవకాశం విశ్వాసులకు, భక్తులకు, యేసు ప్రభుని అనుసరించే ప్రతి ఒక్కరికి కూడా ప్రభుకి సాక్షిగా బ్రతకాలి అంటే తప్పకుండా ప్రభు మనకు అందించినటువంటి ఆ ప్రేమ సేవా గుణాల్లో మనం బాగా జీవించాలి. మొట్టమొదటిగా ప్రభువులో సంపూర్ణ మానవత్వం ఉంది, సంపూర్ణ దైవత్వం ఉంది. ఆ దైవత్వాన్ని మనం రుచి చూడాలి అంటే ప్రభువు ప్రదర్శించినటువంటి సంపూర్ణ మానవత్వంలో మనం పాల్పంచుకోవాలి. మరి ఈ విధంగా మనుషులందరూ మనిషిగా బ్రతకాలి అంటే ప్రభుతో జీవించడం మొదటిగా మనం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే ప్రభువులో సంపూర్ణ మానవత్వం ఉంది. ఈ విధంగా మనుషులు సంతోషంగా ఆనందంగా బ్రతకడానికి ఒక పెద్ద అవకాశం జూబిలీ ఇచ్చేటువంటి అవకాశం. ఒక సంవత్సరం అంతా కూడా మీరంతా ఏర్పాట్లు చేయండి, ప్రార్థనలు చేయండి, ప్రభువుని తెలుసుకోండి, ప్రభువే మన సంతోషం, ప్రభువే మన ఆనందం అని మనం నేర్చుకోవాలి. ఆ విధంగా ప్రభుని మానవత్వంలో మనం పాలు పంచుకుంటే ఆ ఆనందం, సంతోషం, ఆత్మానందం, ఆధ్యాత్మిక సంతృప్తి అనేది పుష్కలంగా ఉంటాయి.
ఓకే.
ఇది మంచి అవకాశం, జూబిలీ ఇస్తున్నటువంటి చాలా మంచి అవకాశం.
ఈ రెండు వేల ఇరవై ఐదు జూబిలీ సంవత్సరంలో పోపు గారు ఏదైనా ప్రత్యేక అంశంగా ఏదైనా మనకు ఇచ్చి ఉంటారా మన కథోలిక సంఘానికి?
మన సంఘానికి జూబిలీ ఇయర్లో ఆయన చెప్పినటువంటి ఏంటంటే, hope will not disappoint you. నీ నమ్మిక, నీ విశ్వాసం నిన్ను మోసం చేయదు. It will never disgrace you, disappoint you. అంచేత ఈ నిరాశ అన్నటువంటిది జీవితానికి అనవసరం. ప్రభువుతో ఆశాజనకంగా అత్యాశతో కూడా పోవాలని చెప్పాలి మనం. నిజానికి ఆశ కాకుండా ప్రభు కోసం అత్యాశ పెంచుకోవడం మంచిది
తెగింపు ఉండాలి ఆత్మలో.
ఉంది. అటువంటి ఆత్మబంధం ప్రభువుతో ఏర్పరచుకునే మంచి అవకాశం ఈ జూబిలీ. ఈ విధంగా మనం ప్రభువులో జీవితం జీవిస్తే ఆ ప్రభుని ప్రేమ మనకి ఎటువంటిది, ఎంత లోతైనది, ఎంత విశాలమైనది, ఎంత అనుగ్రహపూరితమైనదో తెలుసుకుంటే ఆ రుచి చూసినటువంటి భక్తులు చేతులు కట్టుకొని కూర్చోరు. ప్రభు కోసం ఏదో చేయాలి అటువంటి తపన ఉన్నవాళ్ళు ఈ జూబిలీని వినియోగించుకొని నా ప్రభు కోసం ఆ విశ్వాసాన్ని వ్యాపింప చేయడంలో, ప్రేమను పంచిపెట్టడంలో, సేవా గుణంలో ముందుకు వెళ్తారని ఇది ఈ జూబిలీ ద్వారా మనం ప్రోత్సహించాలి. వాళ్ళు కూడా గ్రహిస్తారు.
ఈ రెండు వేల ఇరవై ఐదు జూబిలీ సంవత్సరం నిరీక్షణ యాత్రికులుగా మనకి అంశం ఇచ్చారని ఇప్పుడు మీ మాటల్లో మేము గ్రహించాము. మరి నిరీక్షణ కలిగి ఉండాలంటే పోయిన సంవత్సరం మనకి ఇచ్చిన అంశం ప్రార్థన, దానికి దీనికి గల సంబంధాన్ని మీరు వివరించగలరా? మనం యాత్రికులుగా నిరీక్షణ కలిగి ఈ లోకంలో ఉండాలంటే ప్రార్థన మనకి ఏ విధంగా దోహదపడుతుంది అని.
తప్పకుండా అండి. ప్రార్థన అనేది మనం రోజుకి కష్టపడి మన శారీరక పోషణ కోసం ఏ విధంగా తాపత్రయపడుతున్నామో మూడు పూటలు తిని, అదేవిధంగా ప్రార్థన అనేది జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి అంశం. అడుగడుగునా ప్రార్థన చేయాలి. ప్రభు అంతటి వాడే దైవ సాక్షాత్తు దైవాంశ సంభూతుడు, దైవకుమారుడు అయినా కూడా ప్రార్థన చేశాడు. ప్రార్థన చేస్తూ మనకి ప్రార్థన అంటే ఏమిటో నేర్పించాడు. అంచేతనే మనందరికీ కూడా పరలోక జపం నేర్పించాడు. ఈ ప్రార్థన చాలా అవసరం మనిషి. ఈ ప్రార్థన ద్వారా ఆ నిరీక్షణ వస్తుంది, ఓర్పు వస్తుంది, సహనం వస్తుంది, ప్రేమ పుట్టుకొస్తుంది, క్షమాగుణం వస్తుంది. ఎన్నో గుణగణాలు ప్రభు మనకి ఉచితంగా ఇస్తాడు. ఆ ప్రార్థన ద్వారా మనం అవన్నీ సాధించుకోవాలి. ఇప్పుడు చాలామంది ఏదో అంటారు, భక్తుడికి భగవంతుడికి అనుసంధానమైనది దర్బార్ అగరబత్తి కాదండి, ప్రార్థన. ఈ ప్రార్థన ద్వారా దేవుని యందు మన జీవితాలు ఎప్పుడు భద్రపరుచుకుంటే ఆ నిరీక్షణ ఏ విధంగా ముందుకు సాగుతుంది, సాగాలి, ఆ ఓర్పు అన్నీ ఆయన ఇస్తాడు. ఓర్పుతోనే ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసి అయ్యో ఇది జరగడం లేదు, నేను అనుకున్నాను నెక్స్ట్ ఇయర్ ఇది జరిగిపోతుందేమో అని, జరగదు. ఏం చేతనంటే మన కోరికలన్నీ విన్న దేవుడు ఆయన అనుకున్న నిర్ణీత సమయానికి నెరవేరుస్తాడు. అంతవరకు నిరీక్షణ, ఓర్పు, సహనం అన్నీ ఉండాలండి. అలా అని చెప్పి ప్రార్థన విడనాడకూడదు. ప్రార్థన ఎడతెగక ప్రార్థన చేయండి అని పౌలు మహర్షి చెప్తున్నాడు.
అవును
ఈ జూబిలీలో అలవాటు చేసుకుంటే ఇక రాబోయే కాలంలో భగవంతుడు తప్పకుండా మన నమ్మికను, విశ్వాసాన్ని దీవించి ముందుకు నడిపిస్తాడు.
తండ్రి గారు, రెండు వేల ఇరవై ఐదు జూబిలీ సంవత్సరం నిరీక్షణ యాత్రికులం అంటున్నాం. కానీ ఈ లోకంలో మనం యాత్రికులుగా జీవిస్తూ ఉన్నప్పుడు జరుగుతున్న సంభవిస్తున్న పరిస్థితులను మనం గమనించినప్పుడు కరోనా మహమ్మారి వల్ల మన సొంత వాళ్ళని ఎంతోమందిని కోల్పోయాం. వారి చివరి పరిస్థితుల్లో వాళ్ళతో ఉండలేకపోయాం. యాత్రికులము అని నిజంగా అప్పుడు అనిపించింది, ఏ రోజు మనం ఇక్కడ ఈ యాత్రను ముగించుకొని వెళ్తున్నాము అని.
దేశ పరిస్థితులు, సాంఘిక పరిస్థితులను చూస్తుంటే ఎక్కడ చూసినా యుద్ధాలు, ఇలాంటి పరిస్థితులలో నిజంగా నిరీక్షణ కలిగి ఉండగలమా? మన యాత్రను ప్రభువులో ముగించుకోగలమా? దానికి మనల్ని మనం ఎలా సంసిద్ధపరచుకోవాలి అని మాకు వివరించగలరా?
నిజమే, పరిస్థితులను చూస్తూ ఉంటే చాలా దారుణంగా ఉన్నాయి. కరోనా వలన చాలామంది ప్రాణాలు కోల్పోయారు. తర్వాత యుద్ధాల వలన కూడా చాలా అమాయకులు బలైపోతున్నారు. ఇవన్నీ జరుగుతున్నాయి, చూస్తూ ఉన్నాం. అయితే ఏ విధంగా ముందుకు సాగాలి, ఏ విధంగా నిరీక్షణ కలిగి ప్రార్థనలో స్థిరంగా ఉండాలి అన్నది ఇప్పుడు విశ్వాసులకు అందరికీ కూడా ఒక పెద్ద ప్రశ్నగా మారింది. ఈ జీవితం ఏంటి, ఇంతేనా? యుద్ధాలతోని లేకపోతే కరోనా రోగాలతో చనిపోవడమేనా? ఇక దీనికి ఇంకా మార్గం లేదా అన్నటువంటి నిరాశ కలుగుతుంది. ఈ సమయంలోనే జూబిలీ పెట్టారు అంటే దానికి కారణం ఇదే అని కూడా చెప్పాలి. ఎందుకంటే మనుషులు చాలా నిరాశతో ఉన్నారు, మరి అపనమ్మకంతో ఉన్నారు, అవిశ్వాసులుగా మారే అవకాశం ఉండొచ్చేమో, భగవంతుడు దూరం అయిపోతారేమో అన్నటువంటి ఆ చింతన కలిగినటువంటి మన పోప్ ఫ్రాన్సిస్ గారు ఈ యొక్క జూబిలీ అన్నటువంటి కార్యాన్ని స్థాపించారు కాబట్టి, ఏర్పరిచారు కాబట్టి ఇది ఎంతో మందికి ఉపయోగపడుతుంది. ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా భగవంతుడు మనల్ని నడిపిస్తాడు. చరిత్రలో చూడండి, పాత నిబంధనలో చూడండి, ఎంతోమంది ప్రజల్ని, ఇజ్రాయెల్ ప్రజల్ని ఎన్నో కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, సమస్యలు, చావులు వచ్చినా కూడా, యుద్ధాలు వచ్చినా కూడా ఆయన చేయి విడినాడు లేదు. నేను ఎల్లప్పుడూ మీతో ఉంటాను అన్నాడు. ఇది మనకి చాలా ఓదార్పునిచ్చేటువంటి జూబిలీ సంవత్సరం అండి. మన జీవితాలకు జీవం పోసే జూబిలీ సంవత్సరం. ఎంతో నేర్పుగా మరి ఆ సహనం, ఓర్పు, మరి ఇవన్నీ దయచేస్తూ మీరు ముందుకే సాగాలి, వెనక్కి చూడకూడదు, నిరాశపడొద్దు, ధైర్యంగా ఉండండి, నేను మీతో ఉన్నాను అన్నటువంటి అభయహస్తం దేవ ప్రభు మనకిస్తున్నాడు. నేనుండగా అండగా ఇక ఎందుకు దిగులు దండగా అంటున్నాడు ఆయన. ఆ దిగులు పోగొట్టడానికే ఈ జూబిలీ ఎంతగానో ప్రజలకి, విశ్వాసులకి ఉపయోగపడుతుంది.
దోహదపడుతుంది. తండ్రి గారు, మరి ఈ జూబిలీ సంవత్సరం ఇరవై ఐదు నిరీక్షణ యాత్రికుల ఈ సదస్సు ప్రకారం ఈ నల్గొండ పీఠంలో ఏ ఏ కార్యక్రమాల ద్వారా మీరు ఈ ఈ విశ్వాసులందరినీ ఆత్మలో ఉత్తేజపరచాలని మీరు అనుకుంటున్నారో మాకు వివరించగలరా?
మంచి అవకాశం నాకు కూడా. ఏప్రిల్ ముప్పై తేదీ బిషప్ అయ్యాను. సుమారుగా ఆరు మాసాలు అవుతుంది. ఈ డయాసిస్ని అన్ని ప్రయాణం చేస్తూ విచారణ సందర్శిస్తూ ఉన్నాను. నా పూజలు పురస్కారాల్లో కూడా ఆత్మపరంగా ఎన్నో రకాలుగా విశ్వాసాలు ఉత్తేజపరుస్తూ ఉన్నాను. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. నా ప్రజలు ఇంతమంది ఉన్నారు, వీళ్ళందరికీ విశ్వాసంలో నడిపించడం, యేసు ప్రభుకు దగ్గరగా చేర్చడం అనేటువంటి అంశంలో నేను చాలా వరకు కృషి చేస్తున్నాను.
ఇక జూబిలీ ఏర్పాట్లు జ జరుపుకుంటున్నాం. దానికి తగ్గట్టుగా ఒక గ్రూప్ని ఏర్పాటు చేస్తూ, ఇది jubilee year twenty twenty five కాకుండా మా జూబిలీ కూడా వస్తుంది, diocese jubilee twenty twenty seven. తర్వాత synodality synodality of the diocese, అది కూడా ఈ ఏర్పాట్లన్నీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇది నేను అనుకుంటున్నాను ప్యారిష్ లెవెల్లో, డీనరీ లెవెల్లో, డయాసిస్ లెవెల్లో ఉన్నటువంటి వాళ్లకు అందరినీ, పిల్లలు, యువతి యువకులు, వివాహం చేసుకున్న వాళ్ళు, ముసలి వాళ్ళు, అందరినీ స్టేజ్ వైజ్, అంటే ఏ స్టేజ్లో ఉన్నారో అటువంటి గ్రూప్ ఆ దశలను బట్టి వాళ్ళ యొక్క కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాం.
వాళ్ళ జీవితపు దశల. ఓకే తండ్రి గారు, మరి విచారణ పద్ధతులలో, విచారణ లెవెల్లో ఇప్పుడు మర్యాదల సభ్యులు ఉంటారు, యువతి యువకులు ఉంటారు. విచారణ లెవెల్లో కూడా మీరు వివిధ కార్యక్రమాలు చేయడానికి సిద్ధపడుతున్నారా?
చేస్తాం చేస్తాం
ఓకే తండ్రి గారు, మరి వీరందరికీ మీరు కార్యక్రమాలు సిద్ధపరిచినప్పుడు మీ ప్రేమగల హృదయాన్ని బట్టి నేను వ్యక్తిగతంగా అడగాలనుకుంటున్నాను, మాలాగా గవర్నమెంట్ ఉద్యోగాలు వదిలేసి దేవుని సేవ చేయాలని ఆశపడుతున్న, దేవుని వాక్యం బోధించాలని ఎంతోమంది ఉన్నారు. మాలాంటి వారికి ఇలాంటి కార్యక్రమాల్లో ఏదైనా మేము దోహదపడగలమా? మా వంతు కృషిని మేము ఏదైనా
తప్పకుండా తప్పకుండా అదే రాబోయే సినడాలిటీ ఆహ్వానం. సినడాలిటీ అంటే యేసు కోసం తప్పించే ప్రతి ఒక్కరు ముందుకు రండి, చేతులు కట్టుకొని దూరంగా ఉండొద్దు, మాతో చేతులు కలపండి. తప్పకుండా మనందరం కలిసి విశ్వాసులుగా, మరి బిషప్లు, ఫాదర్స్, సిస్టర్స్ అందరూ కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలి, మన తిరుసభను ముందుకు నడిపించాలి. అందుచేత ఈ తపన ఉన్న వాళ్ళందరూ కూడా యేసు ప్రభు యొక్క సువార్తను ప్రకటించాలి. యేసు ప్రభు యొక్క రాజ్యాన్ని మనం ఆ విలువ ప్రజలకు చేర్చాలి. ఎంతో మందికి ఇంకా యేసు ప్రభు అంటే తెలియదు. ఆ విలువలు కూడా పాటించకుండా ఏదో జీవితం సాగుతుంది అనేటువంటి భావాలతో బ్రతుకుతూ ఉన్నారు. కాబట్టి అటువంటి వాళ్లకు మనం కొంతలో కొంతైనా ఈ రాజ్య విస్తరణ, ప్రభు యొక్క రాజ్య విస్తరణ జరిపిస్తూ అందులో గాను తపన ఉన్న వాళ్ళందరూ ఆహ్వానితులే. యేసు ప్రభు కోసం మేము చేస్తాం, మేము తప్పకుండా మీతో కలిసి పయనిస్తామంటే ఇదే పిలిగ్రిమ్స్ ఆఫ్ హోప్. మనందరం కలిసి నమ్మకంతో ముందుకు సాగాలి యాత్రికులుగా. తప్పకుండా ఛాన్స్ ఉంది, తప్పకుండా కలిసి చేయాలి,
ఆ అవకాశం కొరకు ఎదురు చూస్తూ ఉంటాం తండ్రి గారు.
తప్పకుండా తప్పకుండా. అదే జూబిలీ, అప్పుడే సంతోషం.
అదే
మనందరం సంతోషంగా ముందుకు సాగితే ఈ సంతోషాన్ని, ఆనందాన్ని ఎంతో మందికి ఇవ్వగలుగుతాం.
తండ్రి గారు, మరి అక్కడ సెయింట్ పీటర్ బెసిలికా ద్వారాన్ని తెరిస్తే చాలా మంది యాత్రికులు అక్కడికి రావాలని అందరికీ ఆహ్వానం పలుకుతున్నారు.
ఇస్తారు.
మరి చాలా మంది సాధారణ విశ్వాసులు అంత దూరం వెళ్ళలేరు. వాళ్ళు ఇక్కడ అర్థవంతంగా ఎలా ఆ అంశంలో పాల్గొనగలరు? ఆత్మీయంగా ఎలా సంతృప్తి పొందగలరు?
ఆ రోజు ప్రత్యేకంగా ప్రార్థనలు ఏర్పాటు చేస్తున్నాం.
ప్రార్థనలు ఏర్పాటు చేస్తూ, పూజల్లో పాల్గొంటూ, సందేశాన్ని అందిస్తూ, చక్కగా మంచి పాటలు పాడుతూ ఈ యొక్క ఆత్మీయ అనుభూతిని కలిగించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రత్యేకంగా అది కూడా ఒక సిలువ మనకిచ్చారు. సిలువ ఆకారం యాంకర్లో ఉంది. అది కూడా ప్రారంభోత్సవం చేస్తూ ప్రతి విచారణకి అది పంపిస్తూ ప్రజలను ఉత్తేజపరుస్తూ ప్రభువే మన రక్షకుడు, ప్రభు రాజు, రారాజు, మహారాజు, ఆయన సైనికులుగా, భక్తులుగా, బిడ్డలుగా ధైర్యంతో, నిరాశ లేకుండా, నమ్మకంతో, విశ్వాసంతో, ప్రేమతో ముందుకు సాగాలి అన్నదే మనం ఎప్పుడు ఈ జూబిలీ కాకుండా జీవితాంతం కూడా ఇదే చెప్తూ ఉండాలి, చేయాలి.
మరి జూబిలీ సంవత్సరంలో పోపు గారు ఇచ్చిన పిలుపు ప్రకారం క్షమాపణ, మనుషులతో సఖ్యపడ్డం, దేవునితో సఖ్యపడ్డం, ఈ ఫలితాన్ని మనం పొందిన తర్వాత ఇది ఈ సంవత్సరానికే ఉండబట్టి ఉంటుందా, లేదా దీని ఫలితాలను ఇక ముందు ముందు కూడా మనము కొనసాగించగలమా?
ఒకటండి, ఈ జూబిలీ మంచి అవకాశం. ఎందుకంటే మనల్ని మనం ఆలోచన చేసుకోవడానికి, ఎక్కడున్నాను ఒక భక్తుడిగా, ఒక సేవకుడిగా, నా బంధం క్రీస్తు ఎలా ఉంది, క్రీస్తు గుణగణాలు, క్రీస్తు తత్వం, ప్రేమతత్వం, క్షమాగుణం నాలో ఉన్నాయా అని ఆలోచించుకునే అవకాశం. ఈ విధంగా ఆలోచించుకున్న వాళ్ళు తప్పకుండా ఈ క్షమాగుణాన్ని అలవర్చుకోవచ్చు. మరి ఇప్పటి వరకు శత్రుత్వంలో ఉన్నవాళ్ళు ఆ రోజు నుంచి మారి ఆ శత్రువులను కూడా ప్రేమతో పలకరించేటువంటి అవకాశం ఉండొచ్చు. మరి ఈ విధంగా హృదయ పరివర్తన చెందినటువంటి వ్యక్తులు ఈ సంవత్సరం మాత్రమే కాదండి, జీవితాంతం కూడా బ్రతికే అవకాశం ఉంటుంది. అంటే సరికొత్త నూతన జీవితం ప్రారంభిస్తే అది ఇంకా కొనసాగే అవకాశం ఉంటుంది. అంచేత ఇది మంచి అవకాశం. Not only reconciliation and repentance for new life. క్రీస్తునందు సరికొత్త నూతన జీవితం అది ఆరంభించాలి. ఆరంభిస్తే అది కొనసాగుతుంది. ఆరంభించడానికి, ఆ శక్తిని పొందడానికి, ఆ బలాన్ని పొందడానికి ఇది మంచి అవకాశం చూపి.
తండ్రి గారా, అందరూ విశ్వాసులు కొంచెం చదువుకున్న వాళ్ళు అడిగే ఒక ప్రశ్న ఏంటంటే, మేము చిన్నప్పటి నుంచి దివ్య బలి పూజకు వెళ్ళడము, కొన్ని ప్రార్థనలు చేయడము ఆ విధంగానే అలవాటైపోయి ఇప్పుడు ఒక రెండు వేల ఆ సంవత్సరం నుంచి వాక్యంలో మేము కొంచెం ఎదుగుతూ ఉన్నాము. ఇప్పుడు ఉన్న ప్రజలు ఏంటంటే వాక్యమే, ఆ వాక్యం ఉంటే మనకి ఉంది అన్నట్లుగా వాక్యంను మాత్రం పట్టుకుంటున్నారు. కానీ మన సంస్కారములు, మనకి సాక్రమెంట్స్, మన కథోలిక చర్చ్లో ఉన్న దాని యొక్క ప్రాముఖ్యతను ఇప్పటి తరం వాళ్ళకి తెలియడం లేదేమో అంటుంది. ఈ జూబిలీ సంవత్సరంలో దాని ప్రాముఖ్యతను మనం అందరికీ తెలిసేలా ఏ విధంగా చేయగలం మనం?
ఈ జూబిలీ సందర్భంగా కూడా మన కథోలిక విశ్వాసం పెరగాలన్నది, క్రీస్తుతో కలిసి జీవించాలన్నది ఒక పెద్ద ఆకాంక్ష. అంచేతనే క్రీస్తు ప్రభువే మన ఆనందం. ఈ ఆనందాన్ని, సంతోషాన్ని పంచుకోవడమే మన జూబిలీ సెలబ్రేషన్స్ అని చెప్పాలి. చాలామంది అంటుంటారు, నిజమే, మనకు జరుగుతున్నటువంటి పూజా కార్యక్రమాలు కానివ్వండి, దివ్య సంస్కారాలు కానివ్వండి, ఇవన్నీ కూడా చాలామందికి ఓల్డ్ ఫ్యాషన్ అయిపోయింది.
మాకు బోర్ కొడుతుంది, అవే మాటల, అవే ప్రార్థనల, అదే స్ట్రక్చరా అన్నట్టుగా అంటున్నారు. కానీ ఒకటండి, బోర్ అన్నది కాదు, ప్రభువును తెలుసుకుంటే తప్పకుండా వాళ్ళు అందులో ఉన్నటువంటి అంతరార్థాన్ని గ్రహిస్తారు. పూజల్లో కూడా ఆ వాక్యం ప్రకటించడంలో కానివ్వండి, కొత్త కొత్త పాటలు పాడడంలో కానివ్వండి, ఒక చిన్న కొత్తదనం చూపించాలి. పూజ అన్నది మనకున్నటువంటి సాంగ్యం, దివ్య సంస్కారం, అది అందరికీ ఇవ్వబడినటువంటి ఒక ప్రార్థన. ప్రార్థనలు ఎప్పుడు జరుగుతుంటాయి, సర్వ ప్రపంచంలో కూడా జరుగుతున్నాయి. కానీ దాన్ని కొద్దిగా లైవ్లీగా తీసుకురావాలి మనం. లైవ్లీగా తీసుకురావడానికంటే పాటలు ఉన్నాయి, వాక్యం ఉంది, ఇవన్నీ చేసుకుంటూ ప్రజల్లో ఒక కృతజ్ఞత చూపించాలి. అప్పుడు తప్పకుండా వాళ్ళు కూడా తెలుసుకుంటారు, పూజలో ఇన్ని ఉన్నాయా, ఇన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయా, వాక్యం కూడా అందిస్తున్నారు, చక్కటి పాటలు పాడుతున్నారు అన్నటువంటిది ఉండాలి. అంచేత ఇవన్నీ కూడా తెలుసుకోవాలని మనం జూబిలీలో కూడా చెప్పొచ్చు. ఇది ఏదో బోర్ కొడుతుంది, ఇంట్రెస్టింగ్గా లేదు అంటే ఇది ఒక సినిమా కాదు చూసి బోర్ కొడుతుందని చెప్పడానికి. అందుకే పోప్ బెనడిక్ట్ గారు అన్నారు, mass is not a kind of spectacle. Spectacle అంటే ఏదో జరిగిపోతుంది, ఒక సినిమా చూస్తే అబ్బా అంటారు కదా, అలా కాదు. ఇది భక్తి, భగవంతుడితో కూడినటువంటి కార్యం.
అనుభవం,
అంచేత మనం ఎంతవరకు పార్టిసిపేట్ చేస్తున్నాం అన్నది కూడా ఇంపార్టెంట్. పూజలో గురువు చెప్పిన మాటలు, ఆ పాటలు, వాక్యం, దాన్ని బట్టి నేను ఏ విధంగా పాల్గొంటున్నాను, ఎటువంటి మనసుతో పాల్గొంటున్నాను, ఎటువంటి తలంపులతో నేను పూజలో ఉన్నాను, అది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అంచేత నాకు మన సాంగ్యాలంటే చాలా ఇష్టం. ఎంచేతనంటే ఒక టైం మనం ప్రారంభించుకొని టైంకి ముగిస్తాం. అందులోనే పాటలు, వాక్యం, ప్రార్థన, అన్ని అవసరాల గురించి విన్నపాలు అన్నీ ఉంటాయి.
స్తుతి, క్షమాపణ అన్నీ ఉన్నాయి.
ఇవన్నీ కూడా ఉండడం వల్ల ఏమవుతుందంటే ప్రజలు కూడా ఆత్మతృప్తి పొందుతారు. భగవంతుడు కూడా గంటలు గంటలు తరబడి ప్రార్థన చేయండి అని ఆయన కోరుకోడు, ఎందుకంటే మనకి పనులు ఉంటే ఆయన తెలుసు.
అవును,
అంచేత ఆ పనులు చేసుకోవటానికి కావలసిన శక్తిని పొందడానికి, ఆరోగ్యంగా ఉండటానికి, మన జీవనాన్ని మనం పోషించుకోవడానికి, ఆయన దీవెన పొందడానికి మంచి కార్యం అండి ఈ పూజా సాంగ్యాలు కానీ, దివ్య సంస్కారాలు కానీ. ఈ జీవిత బాటలో ఒక బాటగా వెళ్ళిపోవాలి. ఈ దివ్య సంస్కారాలు ఏ స్టేజ్లో ఆ స్టేజ్ వర్తిస్తూ ఉన్నాయి, అవి కొనసాగుతూ ఉండాలి. అంచేత ఇది చాలా ఇంపార్టెంట్. మన విశ్వాసులకు, కథోలికులకు నేను చెప్పేది ఏంటంటే, ప్రభు గురించి తెలుసుకుంటే ఇలాంటి ప్రశ్నలు రావు, ప్రశ్నలు రావు. ఎందుకంటే ప్రభు ఇచ్చినటువంటి కార్యం ఇది, ప్రభువే స్థాపించినటువంటి కార్యం.
లాస్ట్ సప్పర్, పూజా కార్యం. అంచేత ఆ ప్రభువుతో ఎప్పుడు మనం ముడిపడి ఆయన మనం ఎంత ఎంతగా తెలుసుకుంటే, ఎంత లోతుగా అర్థం చేసుకుంటే అంత లోతుగా మన విశ్వాసం ఉంటుంది. అప్పుడు ఇవన్నీ కూడా మనకి ఆ దేవుడే అర్థవంతం చేస్తాడు, దానిలో ఉన్న భావాలు తెలియపరుస్తాడు. అంచేత ఇది ముఖ్యంగా ఒకటే చెప్తాను నేను, క్రీస్తు ప్రభుని యందు అన్ని వేళలా, అన్ని సమయాల్లో, క్షణక్షణం, అనుక్షణం, ప్రతిక్షణం, దినదినం, అనుదినం, ప్రతిదినం ఆత్మపరంగా, ఆధ్యాత్మిక పరంగా ఎదగాలి. దానికి వాక్యం ఒకటే సరిపోదు, పాటలు ఒకటే సరిపోదు. ఆ పూజా కార్యక్రమంలో ఉన్నటువంటి అన్ని క్రియలు ఆధ్యాత్మిక క్రియలు, అందులో ఉన్నటువంటి అంతరంగిక భావాలు తెలుసుకుంటే చాలు. అదే మన విశ్వాసానికి పునాది. అంచేతనే కొంతమంది భక్తులు ఉన్నారండి మన కథోలికలో, ఉదయం పూజ లేకుండా ఏ పని చేయరు. ఎందుకు మా నాన్నగారు హెడ్ మాస్టర్గా పనిచేసినప్పుడు కూడా ప్రతిరోజు పూజ, తర్వాత బడి. అంటే ఆ విలువ తెలిసిన వాళ్ళు విడిచిపెట్టారంటారు కదా. దాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి, దాన్ని మనం కాపాడుకోవాలి కథోలికులుగా కదా. పూజా సాంగ్యమే మనకు లేకపోతే which category we belong, what is our identity? అందుకే వాటికన్ టూ చెప్పేది ఏంటంటే, దివ్య బలి పూజ మన జీవితానికి ఒక సరస్సు లాంటిది, ఒక నిధి లాంటిది, source and summit of our life. దాన్ని మనం అర్థం చేసుకోవాలి. మదర్ తెరేసా గారిని కూడా ఎవరు ప్రశ్నించారు, ఎలా చేస్తున్నావు అమ్మా ఈ సేవలు నువ్వు, అక్కడ వాసన కొడుతుంది, దుర్వాసన వస్తుంది, ఎలా చేస్తున్నావు జీవితంలో ఈ సేవలు అంటే, నేను ప్రతిరోజు పూజలో పాల్గొంటున్నాను, ఆ పూజలో నా ప్రభువుని నేను స్వీకరిస్తున్నాను, ఆ ప్రభువుని ఈ జనాల్లో చూస్తున్నాను, వీళ్ళకి సేవ చేస్తున్నాను.
అవును
అంటే ఈ అత్యల్పుల్లో దిక్కులేని వాళ్ళు ఏ ఒక్కరికి సేవ చేసినా నువ్వు నాకు చేసినట్లే అన్నటువంటి ఆ ప్రభుని వాక్యం ఆమె జీవితంగా మారింది. ఆమె జీవితమే ఆ వాక్యానికి సాక్ష్యం పలికింది. ఆ విధంగా ఆమె ధన్యం చేసుకుంది జీవితం. ఈ విధంగా ప్రభుని వాక్యాలు మనం నేర్చుకోవాలి, ధ్యానించాలి. ఒక్క వాక్యం చాలండి జీవితం మార్చుకోవడానికి.
అవును తండ్రి.
ఎంతమంది భక్తులు పునీతులు మన తిరుసభలో ఒక వాక్యం ద్వారా జీవితాలు మార్చుకున్నారు. పునీత ఇగ్నేషియస్ లయోలా వారు లోకాన్నంతటినీ సంపాదించిన ఆత్మను కోల్పోతే ఏంటి లాభం అన్నటువంటి వాక్యం ఆ జీవితాన్నే మార్చేసింది. అక్కడి నుంచి ఆయన క్రీస్తు కోసమే బతికాడు. ఈ విధంగా పౌల్ మహర్షి, చాలామంది ఉన్నారు చెప్పుకోవడానికి. వాళ్ళ స్ఫూర్తి స్పందన కూడా అర్థం చేసుకోవాలి, గ్రహించాలి. ఇప్పుడు ఏంటంటే అంతా ఓల్డ్ మోడర్న్ ఫ్యాషన్ అయిపోతుంది, భక్తి అనేది ఓల్డ్ ఫ్యాషన్ అనుకుంటున్నారు. ఇది చాలా పొరపాటు. ప్రార్థన, భక్తి, భగవంతుడు శాశ్వతం. విశ్వాసం, ప్రేమ, సేవ, సంఘీభావం, క్షమాగుణం శాశ్వత విలువలు, పరలోక రాజ్యపు విలువలు. ఆ పరలోక రాజ్యాన్నే ప్రభు మనకు భూలోకంలో నేర్పించాడు. అందుకే నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అంటున్నాడు, నేనే జీవాహారం అంటున్నాడు, నేనే జీవం పునరుత్థానం అంటున్నాడు, నేనే లోకానికి వెలుగు అంటున్నాడు. ఈయన వదిలిపెట్టి ఎక్కడికి పోతాం చెప్పండి?
అంచేత ఆ విధంగా మన జీవితాలు ప్రభువుతో పటిష్టమైన ఆత్మీయ బంధాన్ని అభివృద్ధి చేసుకుంటే తప్పకుండా ఈ పూజా సాంగ్యాల్లో ప్రార్థనలో నిగూఢ అర్థాలు మనం గ్రహించాలి. పరలోక జపం, మంగళవారం జపం, ఉత్తమనస్తాప జపం, విశ్వాస సంగ్రహం, చాలా జపాలు ఎందుకు ఇచ్చారు మనకి? That is the foundation for my faith, for my Catholic life. అన్నీ చాలా వివరంగా వివరించి మనకి చెప్పబడ్డాయి. వాటిని మనం అర్థం చేసుకొని పాటిస్తూ జీవితాలు ధన్యం చేసుకోవాలనే ప్రభు కోరుతున్నారు, తిరుసభ కోరుతుంది, మనం అందరం కోరుతున్నాం. అదే మన జూబిలీ సంతోషం. మళ్ళీ మన జీవితాల్లో నిరాశ లేకుండా సంతోషంతో ముందుకు వెళ్ళాలనే ఈ జూబిలీ వేడుకలు, ఈ ఆనంద వేడుకలు చేసుకుంటున్నాం. Thank you very much.
అందుకే నిన్న ఒక గురువు గారు చెప్తుంటే విన్నాను తండ్రి గారు నేను, కథోలికులకు విశ్వాసం ఎలాంటిదంటే ఒక మనిషికి శ్వాస వంటిది. విశ్వాసంలో ఆ మొదటి అక్షరం చివరి అక్షరం తీసేస్తే మధ్యలో మిగిలేది శ్వాస.
శ్వాస ఉంది
సో విశ్వాసం ఎంత ముఖ్యమో ఆ విశ్వాసంలో నడిపించే దివ్య సంస్కారాలు కూడా మనకు అంతే ముఖ్యం. అప్పుడే వాక్యం మనకి వెలుగును ఇస్తుందని మీ మాటల ద్వారా మేము గ్రహించాము.
తప్పకుండా.
ఈ గొప్ప కృప,
ప్రభు ప్రభు అంతటి వాడే చూడండి, ప్రతి అద్భుతం వెనుక ఆయన చెప్పిన మాట ఏంటి?
నీ విశ్వాసమే నేను స్వస్థపరిచింది.
నిన్ను రక్షించాను, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచాను, నీ విశ్వాసమే నిన్ను బాగు చేసింది, ఈ విధంగా చెప్పుకున్నారు. అంటే ప్రతి మనిషికి విశ్వాసం ఉండాలి. దైవ విశ్వాసం, ఆత్మవిశ్వాసం. ఆత్మవిశ్వాసం అంటే అది పొగరబోతనం కాదు. ఆత్మవిశ్వాసాన్ని నేను దైవ విశ్వాసంతో సంపాదించుకున్నాను. ఆ దైవ విశ్వాసమే నాకు లేకపోతే ఆత్మవిశ్వాసం అనేది ఒక అహంకారంతో, అహంభావంతో పోల్చొచ్చు. అందుకే అంచేతనే పెద్దలు అంటారు, ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి.
అవును తండ్రి గారు, అవునవును
అంతే కదండి. ఆత్మవిశ్వాసంతో ఉన్నాను, ధైర్యంగా ఉన్నాను. ఇదే ధైర్యం, ఈ ఆత్మవిశ్వాసం నాకు ఎవరిచ్చారు? నా ప్రభు. నా ప్రభు ఎడల నాకు ఉన్నటువంటి అచంచల విశ్వాసం, పటిష్టమైన విశ్వాసం, అదే నా జీవితానికి పునాది, నాంది. ఇటువంటివన్నీ కూడా మన ప్రజలు నేర్చుకోవాలని, నేర్చుకుంటారని కూడా నేను భావిస్తున్నాను. మరి ఇదే మన జూబిలీ. జూబిలీగా మన అందరం మన విశ్వాసాన్ని పంచుకుంటూ, దేవుడు నాకేమీ చేయలేదని ఎవరూ చెప్పలేరు, చేస్తూనే ఉన్నాడు, చేస్తాడు.
అవును తండ్రి గారు,
ఇప్పటి వరకు ఎన్నో అద్భుతాలు చేశాడు దేవుడు, ఇప్పటికీ చేస్తూనే ఉన్నాడు, భవిష్యత్తులో ఇంకెన్నెన్నో చేస్తాడు.
ఆమేన్.
ఇదే మన విశ్వాసం, ఇదే మన నమ్మిక. కాబట్టి ప్రభుని యందు మన అందరం బలపడదాం, స్థిరపడదాం.
తండ్రి గారు, మీ మంచి మాటల ద్వారా ఈ జూబిలీ సంవత్సరంలో అడిగిపోయే మేమందరం కూడా పాప సంకీర్తనం చేసి అందరితో సఖ్యపడి ఈ పొందిన ఆశీర్వాదాన్ని, సంతోషాన్ని మా జీవితాంతం ఉంచుకోవడానికి మీ ఆశీర్వాదములు ఎప్పుడూ మాకు తోడుగా ఉండాలి. మమ్మల్ని ఆత్మలో ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ మీ దీవెనల కొరకు ఎదురు చూస్తూ ఉంటుంది Sangamam podcast. Thank you తండ్రి గారు.
Thank you very much. Thank you very much. చాలా సంతోషంగా ఉంది ఈరోజు మీతో ఇంటర్వ్యూ జరిపినందుకు. మరి ఈ యాజమాన్యానికి అందరికీ కూడా నా కృతజ్ఞతలు. sangamam PLUS TV వారందరికీ కూడా నా ధన్యవాదాలు. ఇది మొదటిసారి అనుకుంటాను బిషప్ అయిన తర్వాత ఈ విధంగా జూబిలీ గురించి ఇంటర్వ్యూ ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. మీరు మంచి ప్రశ్నలు అడిగారు. ఈ ప్రశ్నలన్నిటికీ ఒకటే ఆన్సరు, మనం క్రీస్తు బంధాన్ని పెంచుకోవాలి.
ఆ క్రీస్తే నడిపిస్తాడు. ఆత్మపరంగా ఆధ్యాత్మికంగా ప్రభువుతో ఎదిగితే ప్రభు నిన్ను ఎలా వాడుకోవాలో ఆయన తెలుసు. ఆ విధంగా అందరం కలిసి విశ్వాసులు, గురువులు, కన్యాస్త్రీలు, మఠవాసులు అందరూ కూడా ఈ సినడాలిటీని అభివృద్ధి చేసుకుంటూ మన తిరుసభలో ఉన్నటువంటి లోటుపాట్లు సరిదిద్దుకుంటూ అందరం కూడా మన తిరుసభని, సంఘాన్ని కాపాడుకుంటూ ప్రజల యొక్క యోగక్షేమాలు అభివృద్ధి పరుచుకుంటూ ముందుకు సాగుతూ ఉండాలని నేను కోరుతున్నాను. దానికోసం ఎంతైనా కృషి చేస్తాను. Thank you very much. God bless you. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you very much.
Thank you.